చూడండి ఫ్రెండ్స్, నాకు ఒక చెల్లెలుంది. అది ఎలాంటిదంటే నన్ను ప్రశాంతంగా ఆడుకోనియదు, తిననీయదు, పడుకోనియదు. ఫెవికాల్లా నా పక్కనే ఉంటుంది ఎప్పుడు. అందుకేనేమో నాకు తోడుగా పుట్టింది. కడుపులో కూడా నా నాకు సరిగ్గా స్పేస్ ఇవ్వలేదు, బయటికి వచ్చాక కూడా నాకు స్పేస్ ఇవ్వడం లేదు. ఏం చేద్దాం ఫ్రెండ్స్? దీన్ని మీకు ఎవరికైనా కావాలంటే తీసుకుపోండి ఫ్రెండ్స్. ఏం చేద్దాం మా చెల్లిని? చూడండి మీరే ఎలా చేస్తుందో. నా టాయ్స్ అన్నీ లాక్కుంటుంది. నేను ఆడుకునే టాయే కావాలంట ఎప్పుడు. శత్రువులు ఎక్కడో ఉండరు ఫ్రెండ్స్, చెల్లెళ్ళ రూపంలో, అక్కలు, అన్నలు, తమ్ముళ్ళ రూపంలో ఉంటారంటే ఇదేనేమో. ఇప్పుడు నెక్స్ట్ మాకు లంచ్ టైం. మా అమ్మ ఏం చేస్తుందో తినడానికి. నా బాధ నాది అంటే ఇదేమో నన్ను ఎప్పుడు డిస్టర్బ్ చేయడానికే ఉంటుంది. ఏంటి ఈ పిల్ల చెల్లి మీద ఎన్ని కంప్లైంట్స్ చెప్తుంది అనుకుంటున్నారా? మీలో ఎవరికైనా చెల్లి ఉంటే తెలుస్తుంది ఫ్రెండ్స్ నా బాధ. నేను పుట్టడంతో స్టార్ట్ కాలేదు ఈ మా బాండింగ్. కడుపులో నేను పడ్డప్పటి నుండే నాకు తోడుగా వచ్చింది ఈ శంకిని చెల్లి. ఏంటి తోడుగా అంటుంది మళ్ళీ చెల్లి అంటుంది అనుకుంటున్నారా ఫ్రెండ్స్? మేము ట్విన్స్. నేను పుట్టినాక వన్ మినిట్కి డాక్టర్ నా చెల్లిని బయటికి తీసిందని మా అమ్మ చెప్పింది. ఇది ఫ్రెండ్స్ మా పంచాయతీ. మీకు కూడా ఇలా రోజు సిబ్లింగ్స్తో ఇదే పంచాయతీ ఉంటుందా? కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. అట్లనే నా స్టోరీ నచ్చితే మా వీడియోస్కి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా చాలా వీడియోస్ మా అమ్మ రోజు పెడుతుంది మీ అందరినీ ఎంటర్టైన్ చేయడానికి. ఓకే ఫ్రెండ్స్, మాకు లంచ్ టైం అయింది. మా అమ్మ ఇవాళ చికెన్ పెడుతుందో, మటన్ పెడుతుందో, లేదంటే ఉగ్గుయే పెడుతుందో చూద్దాం. సరే, నెక్స్ట్ వీడియో వీడియోతో కలుద్దాం ఫ్రెండ్స్. Bye bye.